Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనం ఒక మంచి వీడియో చూసుకోబోతున్నామండి. ఇదేంటంటే పాలకూర పప్పు. ఈ పాలకూర పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలా, ఏంటా టేస్ట్ ఎలా బాగుంటుందో, మనం ఎలా ప్రిపేర్ చేస్తే అనేది అయితే ఇప్పుడు మనమైతే చూసేద్దాం. ఫస్ట్గా నేనైతే ఒక వన్ కప్పు తీసుకున్నాను కందిపప్పు. నీట్గా వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి. తొందరగా మనకి కందిపప్పు ఉడుకుతుంది కాబట్టి. టైం లేదనుకున్న వాళ్ళు అలాగైనా వేసేసుకోవచ్చు వాష్ చేసేసుకొని. ఇవి ఇప్పుడైతే ఒక కుక్కర్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా కుక్కర్లే కాబట్టి నార్మల్గా అయితే చాలా టైం పట్టిద్ది, లెంతీ ప్రాసెస్. మార్నింగ్ టైంలో లంచ్ బాక్సులకు కానీ వీటన్నిటికీ సరిపోదని తొందరగా అందరూ కుక్కర్లో చేయడమే తొందరగా బాగా అలవాటు చేసుకున్నారు కాబట్టి మనం కూడా కుక్కర్లోనే చూపిద్దాం. ఒక కప్పు కందిపప్పు వేసుకున్నాక ఒక రెండు కట్టలు పాలకూర అయితే నేను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టేసుకున్నాను. అది కూడా ఈ పప్పులో యాడ్ చేసేసుకున్నాను. చూడండి చక్కగా ఎంతో మనం ఆకుకూరలు తింటే మనకి చాలా హెల్తీ కాబట్టి ఖచ్చితంగా డైలీ మన రొటీన్లో ఒక వన్ డేలో ఒక పూటైనా మనం ఈ ఆకుకూర అనేది తీసుకుంటే మన హెల్త్ బాడీకి అనేది చాలా హెల్తీ ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఆకుకూరలు అనేవి తీసుకోవాలి. ఇప్పుడైతే ఇందులోకి ఒక బాగా పండిన టమోటా తీసుకోవాలి. ఒక మీడియం సైజ్ టమోటా వేసేసుకొని ఒక ఆనియన్ కూడా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఈ పప్పులో ఆనియన్ ఉడికేటప్పుడు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి తాలింపులో కన్నా. ఇప్పుడైతే ఒక చిటికెడంతా పసుపు యాడ్ చేసుకొని ఒక పచ్చిమిర్చిని కూడా బాగా చిన్న చిన్న పీసెస్గా చాప్ చేసేసుకొని వేసేసుకున్నామంటే చక్కగా ఉడికిపోతాయి కాబట్టి వేసేసుకుంటున్నాను పచ్చిమిర్చి కూడా. కొంచెంగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నామంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా ఒక స్పూన్ అంతా కారం యాడ్ చేసుకోవాలి. మీకు కారాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను మేమైతే కొంచెమే వేసుకుంటాం కాబట్టి ఒక స్పూన్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడైతే ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాం కాబట్టి టూ కప్స్ వాటర్ తీసుకున్నాను. కరెక్ట్ మెజర్మెంట్ అనేది ఏం లేదండి. ఇప్పుడు కందిపప్పు మనకి కందిపప్పు మునిగే వరకు వాటర్ పోసినా చాలు. మనం ఉడికించిన తర్వాత ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే వంపేసుకొని మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు పప్పులో. కాబట్టి కరెక్ట్ క్వాంటిటీ అయితే ఒక కప్పుకి రెండు కప్పులు వేసుకోండి. ఇంక ఇప్పుడైతే లిడ్ పెట్టి క్లోజ్ చేసేసి ఒక త్రీ ఫోర్ విజిల్స్ రానిచ్చారంటే మనకి కందిపప్పు పాలకూర అనేది చాలా చక్కగా ఉడికిపోద్ది. ఇంక ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ రానిచ్చామంటే మనకు పప్పు అనేది ఉడికిపోద్ది. ఇప్పుడు మనమైతే ఈలోపు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నీట్గా వాష్ చేసేసి అందులో వేసేసుకున్నామంటే నానిపోతూ ఉంటే తర్వాత మనం ఆ చింతపండు రసాన్ని తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఉడికిపోయిందండి పప్పు. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో, మనం మెదిపే అవసరం కూడా లేకుండా ఉడికిపోయింది. కానీ మేము ఎప్పుడైతే నార్మల్గా మ్యాష్ చేయమండి, గంటతో ఎప్పుడైనా పప్పు గుత్తితోనే పప్పు అంతా చక్కగా మెదుపుతాము, మెదిగిపోయినా సరే కుక్కర్లోనే. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అంతా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇంక ఇప్పుడు కొంచెంగా అంతా ఉడికిపోయింది కాబట్టి పప్పు మనం ఊరకంత కొంచెంగా మ్యాష్ చేసేయాలి. చూసారంటే ఇలా మ్యాష్ చేశాక మనం ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. పప్పు అనేది ఎప్పుడైనా గట్టిగా ఉంటే బాగోదండి. కన్సిస్టెన్సీ అనేది లూజ్గా ఉంటేనే చాలా పలచగా ఉంటే తినడానికి కానీ చాలా టేస్ట్ ఉంటుందండి బాగా. ఇంక ఇప్పుడైతే మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా ఇందాక, ఆ చింతపండు గుజ్జును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారంటే మళ్ళీ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసి ఇప్పుడు కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి మనం.
ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. చూడండి, అంత కలర్ఫుల్గా అంత బాగుందో పప్పు చూస్తుంటే చాలా బాగుందండి. మీరు ఖచ్చితంగా డెఫినెట్గా ఈ పాలకూర పప్పును అనేది ప్రిపేర్ చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి నాకు. ఇప్పుడైతే మనం ఆ పప్పు గుత్తుకున్న పప్పునంతా వాటర్తో కడిగేసేసుకొని అందులోనే ఉంచేసుకున్నామంటే వాటర్ అని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మొత్తాన్ని మనం కన్సిస్టెన్సీ జారుగా ఉంటే పప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి ముద్దపప్పు కన్నా. ఇది మనం నార్మల్ పప్పు కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకొని, ముద్దపప్పు అయితే వాటర్ యాడ్ చేసుకోం కదా. ఇలా కన్సిస్టెన్సీ చూడండి, లూజ్ కన్సిస్టెన్సీ చాలా బాగుంటుందండి. ఇంక ఇప్పుడు మనమైతే ఇది ప్రిపేర్ అయిపోయింది కదా, మనం మనం ఇప్పుడైతే పోపుకి తాలింపు పోపు పెట్టేసుకుందామండి.
చూసారంటే ఇంక ఇప్పుడైతే మనమైతే
దానికి స్టవ్ మీద ఒక కడాయి కానీ ఏమన్నా పెట్టేసుకొని, ఇదైతే నేను తాలింపు పోపు వేసుకునేది ఉంటుంది కదండి స్టాండ్ మనకి, అది తీసేసుకున్నాం. కొంచెంగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటే పప్పులో చాలా టేస్ట్గా ఉంటుందండి, పైన ఆయిల్ అంతా వస్తూ ఉంటే. ఇప్పుడు చూసారంటే ఒక మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకొని సన్నగా స్లైసెస్గా మళ్ళీ ఆయిల్లో వేసేసుకోవాలి. ఒక నాలుగైదు వెల్లుల్లి దంచి ఆయిల్లో వేసుకోవాలి. ఒక రెండు మూడు ప ఎండుమిర్చిని కూడా తుంచుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. ఎండుమిర్చి అనేది తుంచి వేస్తేనే బాగుంటుందండి, డైరెక్ట్గా వేయడం కన్నా. ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, జీలకర్ర ఒక స్పూను, ఆవాలు వేసేసుకొని మనం పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెంగా కరివేపాకు వేసుకున్నామంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇంక ఇప్పుడైతే మనం ఈ పోపును తీసుకొని తాలింపులు యాడ్ చేసుకున్నామంటే చాలా కలర్ఫుల్గా టేస్టీగా యమ్మీగా ఉండే పాలకూర పప్పు అయితే మనకు రెడీ అయిపోయిందండి. చూడండి, నాకైతే ఈ పాలకూర పప్పు చూస్తుంటే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా ఎప్పుడెప్పుడు మనం మళ్ళీ ఆ పప్పు చేసుకొని తినేద్దామా అన్నంత టేస్ట్ ఇంకైతే మనకు రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా బాగుందండి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you friends.